ఈ భూమి మీద హ్యాపీయెస్ట్ మ్యాన్ ఆన్ ఎర్త్ అంటేనే మాథ్యూ రికార్డ్.
నేను నమ్మను. నమ్మొద్దురా, అడుక్కు తిను.
ఇతను French జాతికి చెందిన బౌద్ధ సన్యాసి అని చెప్పొచ్చు. ఇతనిపై university of Wisden 12 years studies చేసిన తర్వాత హ్యాపీయెస్ట్ మ్యాన్ అలైవ్ అనే పేరు పెట్టారు. ఇతను ఎన్నో పుస్తకాలు కూడా రాయడం జరిగింది. అయితే 256 సెన్సర్స్ పెట్టి ఆయనకు చెక్ చేస్తే నార్మల్ హ్యూమన్ కంటే కూడా ఆయన యొక్క బ్రెయిన్ డిఫరెంట్గా ఉండడము, అండ్ అతను యోగా చేసేటప్పుడు ఆయన యొక్క నర్వ్స్ గామా వేవ్స్ ఏవైతే ఉన్నాయో హై లెవెల్లో వెళ్ళిపోవడము, ఇది న్యూరో సైన్స్కి కూడా ఒక రికార్డుగా మారిపోయింది. అయితే ఇతను ఇంత హ్యాపీగా ఉండడానికి గల కారణం ఏంటి అంటే ఇతని యొక్క థింకింగ్ ఏదైతే ఉందో పాజిటివ్ లెవెల్లో ఉండడము, పాజిటివ్ థింకింగ్ ఉండడము. ఈ పాజిటివ్ థింకింగ్ అనేది ఈయన కంటిన్యూస్గా దాన్ని ఒక అలవాటుగా మార్చుకున్నారు. మరి మన జీవితంలో కూడా మనము కంటిన్యూస్గా మనం హ్యాపీనెస్లో ఉండాలంటే మనము అట్లీస్ట్ ఒక 15 minutes meditation and self talking and మనం చేసిన మంచి పనులు ఏవైతే ఉన్నాయో దాని గురించి మనము డిస్కషన్ చేసుకుంటే మన మనసు నుంచి హ్యాపీగా మనం ఫీల్ అయ్యి హ్యాపీగా మనము ఉంటే హ్యాపీనెస్ని అలవాటు చేసుకోవచ్చు. మరి దీన్ని ఒక ఆప్షన్గా కాకుండా మనం దీన్ని ఒక అలవాటుగా మార్చుకుంటే మనం కూడా జీవితంలో ఆనందంగా గడపవచ్చు. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వస్తుంటాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you so much.